నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని ప్రొద్దుటూరు ఏదైతే ఉందో చిన్న ముంబైగా, స్మాల్ ముంబైగా అయితే పిలుస్తారో. అంటే కడప జిల్లాకు ఆర్థిక రాజధానిగా మనము ప్రొద్దుటూరు చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ బంగారం ఎక్కువగా అయితే అమ్ముతూ ఉంటారన్నమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో బంగారం ధరలు ఎక్కువగా ఉంటూ ఉంటే, కానీ ప్రొద్దుటూరులో మాత్రం బంగారం ధరలు తక్కువగా ఉంటాయి, నాణ్యతతో కూడుకున్నవి ఉంటాయి. అలాగే దీనికి సంబంధించి స్థానిక మీడియాలో ఒక కథనం అయితే రావడం జరిగింది, ప్రొద్దుటూరులో బంగారం ఎందుకు తక్కువగా ఉంటుందని చెప్పేసి. అలాగే ప్రొద్దుటూరులోని కొంతమంది బంగారు వ్యాపారులు ఎవరైతే ఉండారో అంతర్జాతీయ స్మగ్లింగ్ నెట్వర్క్లతో సంబంధం పెట్టుకొని బంగారాన్ని అక్రమంగా విదేశాల నుంచి ప్రొద్దుటూరుకు స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి, ఇలా తెచ్చిన బంగారం ఏదైతే ఉందో వాటికి ఎటువంటి బిల్లులు కానీ లేకపోతే ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ ఏమీ ఉండవని చెప్పేసి బంగారాన్ని అక్రమంగా ప్రొద్దుటూరుకు తెచ్చి కస్టమర్లకు అమ్ముతూ ఉన్నారు. మీకు బిల్లు కావాలంటే డబ్బు ఎక్కువ అవుతూ ఉంది, బిల్లు లేకుండా ఉంటే కానీ తక్కువకే మీకు బంగారం వస్తుందని చెప్పేసి కస్టమర్లకు చెప్పడంతో అయితే కస్టమర్లు కూడా డబ్బు తక్కువకు బంగారం వస్తుందని చెప్పేసి కొనుగోలు చేస్తూ ఉన్నారు. కాబట్టి కడప జిల్లాలో నుంచి ప్రొద్దుటూరుకు వెళ్ళి బంగారం కొనేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మీరు కొనే బంగారం నాణ్యమైనదైనా సరే కానీ బిల్లు లేకపోతే కానీ భవిష్యత్తులో మీకు ఏదైనా బంగారానికి సంబంధించి సమస్యలు ఉంటే ఎవరిని అడగాలో కూడా మీకు తెలియదన్నమాట. ప్రొద్దుటూరు మరియు కడప జిల్లాలోని ప్రజలు ఎవరైతే ఉన్నారో బంగారం కొనుగోలు చేసేవారు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఎక్కువగా బంగారాన్ని స్మగ్లింగ్ చేసి ప్రొద్దుటూరుకు వచ్చిన తర్వాత వాళ్ళైతే హోల్సేల్ కానీ రిటైల్గా అమ్ముతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.